హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కు స్వాగతం అండి. మనం ఈరోజు కార్తీక పురాణము 28వ అధ్యాయము చెప్పుకుంటున్నామండి. ఏం కాదంటే విష్ణు సుదర్శన చక్ర మహిమ కంటిన్యూషన్ జరుగుతోంది కదండి. అంబరీషుని కథ, దుర్వాసుని కథ జరుగుతోంది కదా, అది ఈరోజు కూడా అదే కంటిన్యూషన్ అండి. విష్ణు సుదర్శన చక్రం మహిమ గురించి ఈరోజు తెలుసుకుంటున్నాము. కథలోకి వెళ్దాము. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని శుద్ధిని శంకించినాడు. కనుకనే అట్టి ప్రయాసముల పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణుచక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అన్ని లోకాలు తిరిగి వచ్చాడండి. మళ్ళీ భూలోకానికి వచ్చాడట. అంబరీషుని కడకేగి, అంబరీష ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీవు నాపై గల అనురాగముతో ద్వాదశీ పారాయణమునకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనము చేయదలిచి తలపెట్టి తిని. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి ఈ విష్ణు చక్రము వలన ఆపద నుండి రక్షింపమని ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్ద కేగమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపశ్శాలినైనను ఎంత నిష్టగలవాడినైనను నీ నిష్కళంక భక్తి ముందు వేవియు పనిచేయలేదు. నన్నీ విపత్తు నుండి కాపాడు మని అనేక విధాల ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకో తొందరపాటుగా ఈ కష్టమును కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడు గాన ఇతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహింపదలచితివే నేని ముందు నన్ను చంపి నిర్వహించాలనుకుంటే ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసుని చంపుము. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపితివి గాని శరణుగోరు వారిని ఇంతవరకు చంపలేదు.
అందువలననే ఈ దుర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఈతనిని వెంటాడుచునే ఉన్నావు, కానీ చంపుటలేదు. దేవా, సురాసురాది భూతకోటులన్నీ ఒక్కటిగా ఏకమైనను నిన్నేమియు చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలియను. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను అని ప్రార్థిస్తున్నాడనమాట అంబరీషుడు సుదర్శన చక్రాన్ని. వద్దు, చంపొద్దని. నీ యందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడియున్నది. నిన్ను వేడుకొనుచున్న నన్నును శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అని అనేక విధములు స్తుతించుట వలన అతిరౌద్రాకారముతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్లు చేసి తిని గాని వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమైనప్పుడు కూడా చంపజాలని మూర్ఖులను నేను దనుమాడుట నీ వెరుగుదువు గదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ శిష్టరక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండును. ఇది ఎల్లరికూ తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబూని నీ వ్రతమును నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలెనని కన్ను ఎర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరపరాధి వగు నిన్ను రక్షించి ఈ ముని గర్వమణచవలనని తరుముచున్నాను అని చెప్తున్నాడు శ్రీ సుదర్శన చక్రము చెప్తోందన్నమాట అంబరీషునికి. నీ భక్తి గురించి నాకు తెలుసు. అలాంటి కోపిష్టి, అంత నీ మీద అంత రౌద్రాకారము కర్రల చేసి అంత ఉద్రేకంతో ఉన్నాడు కదా, అందుకని గర్వం అణచాలని తరుముచున్నాను, లోకాలన్నీ తరుముచున్నాను అని చెప్తున్నాడండి. ఇతడు కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపస్యాలి. రుద్రతేజము భూలోకవాసులనందరను చంపగలదు, కానీ శక్తిలో నాకంటే ఎక్కువేమియూ కాదు అని చెప్తున్నాడు. ఆయన కూడా పెద్ద గొప్పవాడే, కానీ ఆ కోపం వల్ల అతను అలా ఉన్నాడనమాట. ఆ కోపం తగ్గించుకోవాలి అతను కూడా. ఎంత ఉండి, ఎంత తపస్శాలి అయ్యి, ఎంత బ్రహ్మ తేజస్సు, ఎంత రౌద్ర తేజం ఉండి కూడా కోపం వల్ల అతనికి ఇన్ని కష్టాలండి, ఆవేశం వల్ల.
సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటెను కైలాసవతియగు మహేశ్వరుని తేజశక్తి కంటెను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు కాని తొలతూగరు, నన్నెదుర్కొన జాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. నీ నీతిని ఆచరించు వారలు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకొనగలరు అని చెప్తున్నాడనమాట సుదర్శన చక్రం అంబరీషునితో. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపుము మని చక్రాయుధము పలికెను. అంబరీషుడా పలుకులన్నీ ఆలకించి విని నేను దేవ గో బ్రాహ్మణాదుల ఎందును స్త్రీల ఎందును గౌరవము కలవాడను. నా రాజ్యములో సర్వజనులు సుఖముగా నుండవలెననియే నా అభిలాష. కాన శరణుగోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలిది అగ్నిదేవతలు కోట్ల కొలిది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులపై లోకకంటకులపై దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న 14 లోకములను కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. కాన నీకివే మా నమఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధపు పాదములపై పడెను. అంతట సుదర్శన చక్రంబు అంబరీషును లేవదీసి గాఢాలింగనమునర్చి, అంబరీష, నీ నిష్కళంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రము 3 కాలముల యందు ఎవరు పఠింతురో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలమును వృద్ధి చేసుకుందురో, ఎవరో పరులను హింసించక, పరధనములకు ఆశపడక, పరస్త్రీలను చెరబెట్టక, గోహత్య, బ్రాహ్మణహత్య, శిశుహత్యాది మహాపాతకములు చేయకుందురో అట్టి వారి కష్టములు నశించి ఇహమందును పరమందును సర్వసౌఖ్యములతో తులతూగుదురు. కాన నిన్ను దుర్వాసుని రక్షించుచున్నాను, మిద్దరినీ రక్షిస్తున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యను. సుదర్శన చక్రము ఆశీర్వదించి అంబరీషుణ్ణి నీ భక్తి ముందు ఆయన గొప్ప తపస్యాలి ఎంత ఇదో అయినా కానీ ఆయన చాలలేదు, భక్తే గెలిచింది అని అంబరీషునితో సుదర్శన చక్రము చెప్పి ఆశీర్వదించి ఇద్దరిని వేడుకున్నాడు కదా అంబరీషుడు అతన్ని వదిలేయమని చెప్పి, క్షమించమని. అందుకని ఇద్దరిని వదిలేసి అదృశ్యమయ్యాను. ఇట్లు ఇదండి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి అష్టావింశోధ్యాయము 28వ రోజు పారాయణము సమాప్తము. ఇదండి, ఇదండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నమః శివాయ. స్వస్తి. ఇప్పుడు మనము ఒక మంచి మాట చెప్పుకుందామండి. విజయం వైపు పయనంకి నాలుగు విషయాల విలువ ఎల్లప్పుడూ మర్చిపోవద్దు. అవేంటి? సమయం విలువ, మౌనం విలువ, బంధాల విలువ, స్వశక్తి విలువ. ఇప్పుడు నాలుగు విషయాలను ఎల్లప్పుడూ అలవాటు చేసుకోండి. అవేంటి? సత్యంతో జీవించడం, కష్టపడి ముందుకు సాగడం, పెద్దలను గౌరవించడం, చిన్నవారిని ప్రేమతో చూడడం. ఇదండి మంచి మాట. నచ్చిందండి? నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదములు. Okay, thank you all.